Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
వీరవనిత చాకలి ఐలమ్మకు ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ ఉద్యమకారుడు రాజుభాయ్ ఆధ్వర్యంలో కుల సంఘాల నాయకులు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో గ్రీన్ బెల్ట్ పద్మావతి కాలనీలో చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుడు రాజుభాయ్ మాట్లాడుతూ సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధైర్యశాలి అని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. నిజాం నవాబుకు, ఆయన తొత్తులకు, భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇంటినే కార్యాలయంగా మార్చిందామె అని ఆయన చెప్పారు. వారి గాథలు భవిష్యత్తు తరాలకు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుడు రాజుభాయ్, కుల సంఘాల నాయకులు పురుషోత్తం, రజక సంఘం సింగిరెడ్డి పరమేశ్వర్, అంబేద్కర్ కళాభవన్ పరిరక్షణ సమితి చైర్మన్ ఎంపీ ప్రవీణ్ కుమార్, బహుజన శోభాయాత్ర కమిటీ అధ్యక్షులు పాతూరు రమేష్ అన్న, టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్, రజక సంఘం దుర్గేష్, నరేష్, పాండు, సాయిలు, మురళి, తర్వాత గిరి నరసింహులు, అంజీ, ఎల్బి నరసింహ, మల్లేష్, పాండు, మురళి, మీకు సంఘ ఎర్ర నరసింహులు, ప్రైవేటు ఉద్యోగులు మహిళా అధ్యక్షురాలు శ్రీవల్లి, ప్రైవేటు ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు పుష్కిల వెంకటరాములు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్, జోహార్.
చాకలి ఐలమ్మ ఆశయాలను చాకలి ఐలమ్మ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ఈరోజు మా బహుజన బిడ్డ చాకలి ఐలమ్మ చనిపోయిన రోజు. చాకలి ఐలమ్మ వీర చరిత్ర మన బహుజనులకు ఆశయ సాధనగా కొనసాగాలి. ఎందుకొరకంటే ఆ రోజు చరిత్రల రజకులు అంటే శుచి శుభ్రత, ప్రజలకు శుచి శుభ్రత అనేది నేర్పించిన వ్యక్తులు రజకులు, విశ్వబ్రాహ్మణులు మరియు కుమ్మరులు.
వీళ్ళ యొక్క తెలివి జ్ఞానంతో ఉత్పత్తి కులాలో పుట్టిన ఈ బహుజన బిడ్డలు మూడు తెగలు, ఈ మూడు తెగలు ఈ ప్రజలకు నీళ్లు తెచ్చుకోవడానికి ఒక కుండను తయారు చేసి ఇచ్చిన వాళ్ళు కుమ్మరులు. ఆ రోజు ఒక శిల్పాన్ని తయారు చేస్తే శిల్పాన్ని తయారు చేయంగా మిగిలిపోయిన మొక్క ఉంటే మా రజకులు బట్టలు ఉతుకోవడానికి ఉపయోగపడ్డది. మిగతా శిల్పాన్ని తీసుకుపోయి గుడిలో పెట్టి పూజలు చేసిండ్రు. గుడిలోకి పోయి పూజ చేసిన వ్యక్తి చేతులు దులుపుకొని బయటకు వచ్చిండు. అదే మా రజకుల దగ్గరకు వచ్చిన బండని బట్టలతోటి కొట్టి కొట్టి బట్టలు శుభ్రమై వచ్చినాయి. అక్కడ గుడి గొప్పనా, ఇక్కడ మా వాళ్ళు సేవ చేసిన వాళ్ళు గొప్పనా అనేది కూడా ప్రజాస్వామ్యం గ్రహించాలి. రజకులు అంటే ఈరోజు అరే వ్యవస్థల బట్టలు ఉతుకుతారు, ఇస్త్రీ చేస్తారు కాదు, చరిత్ర సృష్టించనీకే ధైర్యశాలులు మా జాతిలో పుట్టిండ్రు అనడానికి ఆదర్శమే మా తల్లి చాకలి ఐలమ్మ.
జోహార్ చాకలి ఐలమ్మ.
ఈ విధంగా మా జాతిలో ఒక్కొక్కరు ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి మేము చేస్తున్న వృత్తులను బట్టి మమ్మల్ని కుల విభజన చేసి ఈరోజు వరకు కూడా మా జాతులు బహుజనులమంతా మేము ఏకం కాకుండా అరే నీవు కుమ్మరోడవు, నీవు సాకలోడవు, నువ్వు మంగళోడవు, నీవు ముదిరాజువు, నీవు మాదిగోడవు, నువ్వు మాలోడవు, నీవు ఒడ్లోడవు, ఇట్లా వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఎక్కడ మేము ముక్కుమ్మడిగా కలవకుండా రాజకీయ చైతన్యం అనేది ఏర్పాటు కాకుండా మమ్మల్ని విభజించి పాలిస్తున్నారు. ఈరోజు మా జాతులన్నీ కూడా మేల్కొంటున్నాయి. అక్కడక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రజకులు అనేది ఒక యూనిటీ అనేది ఏర్పడ్డది, విశ్వబ్రాహ్మణులు ఒక యూనిటీ ఏర్పడ్డది, ముదిరాజులు ఒక యూనిటీ ఏర్పడ్డది, మాదిగ జాతి ఒక యూనిటీ ఏర్పడ్డది. అట్లా చెప్పుకుంటూ పోతే మా జాతులు ఎన్నో కులాలు ఉన్నాయి ఈ భారతదేశంలో. ఈ బహుజన జాతులంతా ఏకమయ్యి తిరుగుబాటు చరిత్ర అనేది కొట్లాడితేనో పిట్లాడితేనో మనకు రాజ్యం రాదు. ఓన్లీ ఓటు అనే ఆయుధము, ఆ భగవంతుడు అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం ఏదైనా మనకు ఉందంటే ఓటు అనే ఆయుధము. ఓటు అనే ఆయుధంతో తెరచాటున ఓటు వేసి మన రాజ్యాన్ని మనం సాధించుకోవాలి. ఆ తల్లి ఆ రోజు తిరుగుబాటు చేసి దొరలపైన తిరుగుబాటు చేసి చరిత్ర సృష్టించింది. ఈరోజు మనం కొట్లాడే అవసరం లేదు, ప్రాణాలు అర్పించే అవసరం లేదు. ఓన్లీ ఓటు అనే ఆయుధంతో మన రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి ఉంది కనుక మీరందరూ కూడా బహుజనులు మేల్కొని ఖచ్చితంగా ఐలమ్మ ఆశయాలను మనం కొనసాగిస్తూ ఈ బహుజన రాజ్యాన్ని స్థాపనకు మీరందరూ కూడా కృషి చేయాలని మా బహుజన బిడ్డలందరినీ కోరుతూ, మా ఐలమ్మ చనిపోయిన రోజు ఈరోజు మాకు మా బహుజనులకందరికీ కూడా బాధాకరమైన రోజు కనుక మీరు మేలుకొని ఇటువంటి గొప్ప తల్లుల ఆశయాలను కొనసాగించాలని మా బహుజన జాతికి అందరికీ కూడా పేరు పేరున కోరుతూ జై బహుజన, చిట్యాల ఐలమ్మ ఆశయాలను చిట్యాల ఐలమ్మ ఆశయాలను జోహార్ చాకలి ఐలమ్మ,
జై బహుజన. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జోహార్, జోహార్.
ఈరోజు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. ఐలమ్మ ఆశయాలని కేవలము మనము దండలు వేసి జోహార్లు అర్పించడమే కాకుండా ఆమె భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం, అణగారిన ప్రజల కోసం ఆమె కృషి చేసింది. ఆమె జీవితాంతం ఏదైతే అప్పుడున్న పెత్తందారి భూస్వామి వ్యవస్థలకు బానిసత్వానికి వ్యతిరేకంగా, ఎందుకంటే దున్నేవాడిదే భూమి, పోరాడితే ఒరిగేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప అనే ఒక నినాదంతో అప్పుడున్న ఆంధ్ర మహాసభ తొలితరము తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించి, కేవలం మేము బట్టలు ఉతకడమే కాదు, అవసరమైతే మా హక్కుల కోసము ఆయుధాన్ని కూడా చేపడతామని చెప్పి ఆమె ఒక గెరిల్లా పోరాట యోధురాల్లాగా ఒక పెద్ద మూమెంట్ నడిపించి కేవలము తన కుటుంబాన్ని చక్కబెట్టుకోవడమే లక్ష్యంగా కాకుండా ప్రతి ఒక్క పేద ప్రజలకు ఈ దేశంలో, ఈ ప్రాంతంలో అణగారిన పేద ప్రజలకు అందరికీ వీళ్ళ హక్కులు దక్కాలి, భూమి దక్కాలి. వీళ్ళకు ఎప్పుడైతే భూమి ఉంటేనే వీళ్ళకి ఆత్మగౌరవం వస్తుందని చెప్పి నమ్మి ఆ రోజు పెత్తందారి భూస్వామ్య వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడి సుమారుగా 1,00,000 ఎకరాలకు పైచులకు భూమిని పేదలకు పంచడం జరిగింది. ఆమె చివరికి ఆమె మరణిస్తున్న సందర్భంలో కూడా ఆమెకంటూ ఏమి మిగిల్చుకోకుండా పూర్తి కుటుంబాన్ని మొత్తం కోల్పోవడం జరిగింది, పిల్లల్ని కోల్పోవడం జరిగింది. ఆమెను చివరిగా మనం ఇప్పుడు చూస్తున్న ఫోటో కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో అప్పుడు ఒక పింఛన్ తీసుకోవడానికి తీస్తున్న ఫోటో మాత్రం ఇప్పుడు మనం చూడడానికి మిగిలింది. అంటే కనీసము ఆమె ఆరోగ్య పరిస్థితుల్లో ఒక పింఛన్ తీసుకునే పరిస్థితులని అంత దయనీయ పరిస్థితుల్లో ఆమె కడసారి జీవితం గడిపింది. ఆమె సాధించిన కొన్ని లక్షల ఎకరాలు మొత్తం పేదలకు దానం చేసింది. కుటుంబాన్ని మొత్తము జాతికి, సమాజం కోసము బలిదానం చేసింది. కానీ అంత గొప్ప వీర వనితని మనం స్మరించుకోవడము, ఈరోజు ఆమెని గుర్తు చేసుకోవడము మేము ధన్యంగా భావిస్తూ ఆమె ఆశయాల కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ముక్తకంఠంతో అన్ని సంఘాలు, అదే అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము తెలియజేస్తూ జోహార్లు అర్పిస్తున్నాం చాకలి ఐలమ్మ. జోహార్ చాకలి ఐలమ్మ.
రోజు చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతి జరుపుకుంటున్నాము. నేను ఈ చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక మహిళ అయ్యుండి భూమి కోసం, భుక్తి కోసం ఈ బానిస సంకెళ్ళు తెంచి పోరాడి న్యాయ పోరాటం కోసం వరంగల్ నుంచి హైదరాబాద్కి పాదయాత్ర చేసి ఆమె న్యాయాన్ని గెలిచి ఇటు బానిసత్వ సంకెళ్ళు తెంచి ఇన్ని దశాబ్దాలైనా కూడా ఇంతమంది మహిళలకు స్ఫూర్తిగా నిలిచిందంటే, మహిళలందరూ ఇప్పుడు చిన్న చిన్న సమస్యలకు భయపడి వెనకడుగేస్తున్నారు. అట్లా కాకుండా మహిళలు ముందుకొచ్చి ఇట్లాంటి చాకలి ఐలమ్మ లాంటి వీర వనితలను గుర్తు చేసుకొని ప్రతి ఒక్క సందర్భంలో, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ ఉద్యోగంలో కానీ ప్రతి దాంట్లో పోరాడి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క దాంట్లో విజయం సాధించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.